అయితే చేసేస్తున్నానండి. Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీలండి. దాని కాంబినేషన్ శనగపిండి కొబ్బరి చట్నీ. ఇప్పుడైతే చట్నీ చెయ్యాలి. ఇంకోండి కొబ్బరికాయ, ఎండుమిరకాయలు, శనగపప్పు ఇప్పుడైతే వేపేసి మిక్సీలో వేయాలి. ఇడ్లీలు అయితే వేసింది మా అమ్మ. అంగోండి ఇడ్లీలు అయితే వేసింది. ఇప్పుడైతే వేపేసుకుని మిక్సీలో వేసుకుందాము. ఇలా అయితే వేపేస్తున్నానండి. ముందుగా ఎండుమిరకాయలు వేసాను, తర్వాత శనగపప్పు వేసాను. బాగా ఏగిపోక ఏగిపోయాక అయితే మిక్సీలో వేసుకుందాము. కొబ్బరికాయ ముక్కలు ఏం కానీ ఇలా అయితే మిక్సీలో వేస్తానండి. మిక్సీ ఆడాలి ఇప్పుడు. మిక్సీలో అయితే ఇలాగ ఆడేస్తానండి. ఇప్పుడు తీసి తినాలి. ఇడ్లీల్లో కాంబినేషన్ బాగుంటుంది కదండి. తినేద్దామా? ఇడ్లీలు అయితే తీసేద్దామండి. చాలా బాగా వచ్చినాయి స్మూత్గా. చట్నీ కొబ్బరికాయ శనగపప్పు చట్నీ చాలా బాగుంది టేస్ట్. మా అమ్మాయికి అయితే మొన్న అయితే గౌన్ కుట్టానండి. ఇలాగా కొంచెం మామూలుగా మొక్క క్లాత్ ఉంటే మామూలుగా గౌన్ అయితే కుట్టాను. వేద్దామని చూసేటప్పటికి మామూలుగా సరిపోతుందని కుట్టేశానండి. ఎప్పుడు కుట్టలేదు నేను చిన్నపిల్లలకి బ్లౌజులు డ్రెస్సులు తప్ప మామూలుగా ఇలాంటి గౌన్లు అయితే కుట్టలేదండి. మామూలుగా కుట్టేశాను, బాగానే ఉంది కదా అని వేసి వేద్దామనేటప్పటికి మెడలు అయితే ఎక్కట్లేదండి. మెడలో షోల్డర్ జారిపోద్దని చిన్నగా పెట్టాను. ఇప్పుడేమో ఏమి ఎక్కట్లేదు. ఇవన్నీ ఉప్పేసి మళ్ళీ కుట్టాలి. కుడతాను ఇప్పుడు, ఇదే పని. ఇప్పుడు మా అమ్మాయి అయితే పడుకుంది, కూర కూడా వండేసాను కదా. ఇదైతే కుట్టాలి. చాలా బాగుంది కదండి, బాగానే కుట్టాను ఫస్ట్ టైం అయినని. ఇప్పుడైతే ఈ షోల్డర్ ఉప్పేసి మళ్ళీ పెద్దగా చేయాలి, చూపిస్తాను. ఇలా అయితే ఉప్పేసానండి షోల్డర్ మొత్తం ఆ పక్కన ఈ పక్కన. ఇప్పుడైతే ఈ కొంచెం మెడలో కొంచెం కట్ చేసి మళ్ళీ కుడతాను. ఇలా అయితే ఉప్పేసాను, కుట్టాలి ఇప్పుడు. ఇలాగైతే కట్ చేస్తానండి మెడలు మళ్ళీని. ఇప్పుడైతే మడతేసి కుట్టేసుకుందాము. ఆ పక్కన కూడా ఈ పక్కన కూడానే మడతేసి అయితే కుట్టేస్తున్నాను.
ఒకసారి రెండో పక్కన అయితే కుట్టేసాను మెడ, ఇంకో పక్కన కూడా కుడతాను. అది చూసుకోవాల్సిందండి, అది చూసుకోకుండా మామూలుగా కట్ చేసాను, అది నా తప్పే. అది చేసుకో అది చూసుకుంటే సరిపోయాను, మళ్ళీ డబల్ పని అవ్వపోను. సరే. మా అమ్మాయికి ఇలాగే కుడతానండి. ఏమన్నా ముక్కలు క్లాతులు మిగిలిన ఏమన్నా ఉన్నా కుడతానండి. మా అమ్మాయికి నేర్చుకోవాలి కదండి. మెడలు అయితే కుట్టేసానండి. షోల్డర్లు అది తీసుకుని చూద్దాము, చూపిస్తాను.
ఇంకోండి ఇలాగైతే కుట్టేసాను అప్పుడేని. మెడలు అయితే పెద్ద చేశానండి. ఇప్పుడైతే వేసి చూడాలి ఎలా ఉంటుందో. ఇంకోండి మా అమ్మాయికి అయితే కుట్టేశాను. మా చాలా సంతోషంగా ఉందండి నా చేతులతో కుట్టినందుకు. ఇలాగే కుట్టాలి గౌన్లు కూడా. ఏదన్నా ఉంటే కుడతాను, మిషన్ అంతా వచ్చు కాబట్టి కుట్టేస్తాను చూసి. ఏమన్నా తెలియకపోతే యూట్యూబ్లో చూస్తాను. గౌన్లు అంటే గౌన్ ఇలాంటివి అయితే వచ్చులేండి. ఇంకొంది ఇలా అయితే కుట్టాను. ఇంకోటి మా అమ్మాయికి అప్పుడే కుట్టేశాను కదండి, వేసేసాను. చాలా బాగుంది, కరెక్ట్గా సరిపోయింది. ముందైతే మెల్ల అయితే ఎక్కలేదండి, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి. అవి చెప్పమ్మా, పోతుంది కానీ అవి చెప్పు. అన్నం తినిపించాలండి, ఇప్పుడే లేచింది. పప్పు టమాటా వేసి తినిపించాలి. నవ్వేస్తుంది. గౌన్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈరోజు మా కూర అయితే పప్పు టమాటా అండి. పప్పు అయితే కుక్కర్లో వండుతున్నానండి. పప్పు టమాటా నానబెట్టేసి రెండు మూడు సార్లు కడిగేసి ఉంచానండి. అంతలో టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు వేసానండి ముందుగానే. కుక్కర్లో చాలా బాగుంటుందండి పప్పు టమాటా. తర్వాత అయితే సాల్ట్ వేస్తున్నాను, ఉప్పు ఉప్పు వేసుకుంటున్నాను. పప్పు టమాటా ఎంతమందికి ఇష్టం, నాకు చాలా ఇష్టం పప్పు టమాటా, చాలా బాగుంటుంది. తర్వాత అయితే కొద్దిగా కారం వేసాను. తర్వాత అయితే కొద్దిగా పసుపు, తర్వాత అయితే చింతపండు పులుసు వేసేసానండి. పులుసు నానబెట్టుకుని చింతపండు పులుసు అయితే వేసేసానండి. కుక్కర్లోనే అన్నీ కలిపి పెట్టాలి కదా. చింతపండు పులుసు పెట్టేసి గ్యాస్ మీద అయితే పెడదామని పులుసు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకోండి ఇలా అయితే పులుసు వేసేసుకున్నాను. ఇలా అయితే పులుసు వేసేసి గ్యాస్ మీద పెట్టేసాను. కుక్కర్ అయితే మూత పెట్టేసానండి. కుక్కర్ అయితే మూత పెట్టేసాను ఇలాగా. పప్పు టమాటా కూర అయితే పెట్టాం కదండి, ఉడికిపోయింది. ఇంకోండి ఇలాగా. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము, చూపిస్తాను. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. వేడెక్కకైతే తాలింపు సరుకులు అయితే వేసేసుకుందాము. తాలింపు సరుకులు అయితే వేసేసుకుందామండి. ఎండుమిరకాయలు కూడా వేసుకుందామండి.
ఇప్పుడైతే కూర అయితే వేసేసుకుందామండి తాలింపులోని. అంతే, కనిపిస్తుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. పప్పు టమాటా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఒకసారి చేసేస్తున్నానండి పప్పు టమాటా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.